శివాయ గురవే నమః. పితృదేవతలకు ఒక సంవత్సర కాలములో 96 రోజుల పాటు, అంటే 96 రోజులు తర్పణం కానీ శ్రాద్ధము కానీ పెట్టవచ్చునా? ఇది పెట్టవచ్చు. దీన్ని ఏమంటారు అంటే షణ్ణవతి శ్రాద్ధములు అంటారు. షనవతి, ష అంటే 6, నవతి అంటే 90, 96 దినములు. ఏమిటి ఈ 96 సంఖ్య? వాస్తవంగా ఆడవారికి ఈ శ్రావణ మాసంలో కట్టుకునే తోరమే కానీ, పురుషులకి వేసే జంధ్యమే కానీ, ఇది కూడా 96 అంగుళాలు ఉండాలని చెప్పి శాస్త్ర ప్రమాణం ఉంది. ఓకే, అది కూడా దీని నుంచే. అయితే ఇది ఎక్కడ ఉంది? కాలామృతం అనే గ్రంథములో 7వ అధ్యాయంలో 297 ఎన్ని ఉన్నాయి చెప్దాం. మన్వాదులు 14, మహాలయ పక్షాలు 16 రోజులు, యుగాదులు 4. మనం ఒక చైత్రమాసంలో వచ్చే యుగాదే చేస్తాం కాదు. కర్కాటక సంక్రమణం, తులా సంక్రమణం, మకర సంక్రమణం, ఇలా వీటిల్లో కూడా మనము చేసుకోవచ్చు. సంక్రాంతులు 12. ఎన్ని సంక్రాంతులు? మనం ఏం చేస్తాం? సంక్రాంతి అంటే సామాన్యంగా మకర సంక్రమణం అంటే రవి మకరంలోకి వెళ్తేనే చేస్తాం కాదు. రవి ప్రతీ నెల కూడా ఒక రాశిలోకి వస్తాడు, ఆ వచ్చే దినాలు కూడా చేయొచ్చు. అమావాస్యలు 12. నెక్స్ట్ వ్యతీపాత దినములు 13. అంటే యోగాలు మనకి 27 ఉన్నాయి, దాంట్లో వ్యతీపాతాలు 13 వస్తాయి సంవత్సరానికి. వైద్యుత యోగాలు 13 వస్తాయి, ఎందుకంటే 27 కాబట్టి. అన్వష్టక దినములు 12 ఈ రోజులు అనమాట. అయితే 12 రోజులకు మన్వాది అంటారు. మన్వాదులు ఏంటి? ఆ మన్వాదులు ఇక్కడ ఇచ్చాను చూడండి, ఇవి మన్వాదులు అన్నమాట. మాఘమాసంలో శుద్ధ సప్తమి, శ్రావణంలో బహుళ అష్టమి, ఆశ్వీజంలో శుద్ధ నవమి, ఆషాఢంలో శుద్ధ దశమి, పుష్యమాసంలో శుద్ధ ఏకాదశి, కార్తీకంలో శుద్ధ ద్వాదశి. నెక్స్ట్ చైత్ర జ్యేష్ఠ కార్తీక పాల్గొన పౌర్ణమి మాసాల్లో అయ్యే పౌర్ణమి తిథులు, కార్తీక మాఘమాసాల అమావాస్య తిథులు ఇవి. తర్వాత ఇక అన్వష్టక దినాలంటే ఏంటి? ఆశ్వీజ పుష్య మాఘ పాల్గొన మాసాల్లో కృష్ణపక్షములో వచ్చే నవమి అది అన్నమాట. దాన్ని అన్వష్టకము అంటారు. మరి యోగాల్లో 27 యోగాల్లో 17 యోగం వ్యతిపాతు, 27 వైద్యుతి యోగం. ఈ 2 రోజులు కూడా ముఖ్యమైనవి అన్నమాట. సో మొత్తం కలిపి 96 రోజులు మనకి పితృదేవతలకు శ్రాద్ధం పెట్టమని చెప్పి ఉన్నారు. కాబట్టి అమావాస్య కేవలం మహాలయ పక్షములే కాదు, ఈ రోజుల్లో కూడా పెట్టవచ్చు, చెయ్యవచ్చు, అలాగే అనుగ్రహం పొందవచ్చు.